నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఎవరైతే డిగ్రీ సెకండ్ సెమిస్టర్ చదువుతుంటారో డిగ్రీ సెకండ్ సెమిస్టర్కి సంబంధించి for all universities basic computer skills అనేటటువంటిది ఒక సెక్ ఎగ్జామ్, అంటే స్కిల్ ఎన్హాన్స్మెంట్ ఎబిలిటీ టెస్ట్ అనమాట. సో అందులో భాగంగా SATAVAHANA UNIVERSITYకి సంబంధించినటువంటి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఎగ్జామ్ రేపు ఉంది. సో దానికి సంబంధించినటువంటి అవేర్నెస్గా ఒక గైడెన్స్ వీడియోగా ఈ వీడియో చేస్తున్న, చాలా కాల్స్ కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి. సో ఇక్కడ బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనేటటువంటి సిలబస్ అనేటటువంటిది ఒక బోర్డు అనేటటువంటిది ఒక సిలబస్ ఇచ్చింటుంది కదా, ఆ సిలబస్ ఏ విధంగా ఉన్నానో అన్ని యూనివర్సిటీలకు కంటెంట్ ఒకటే ఉంటుంది. ఎందుకు అసలు బేసిక్ కంప్యూటర్ ఇన్ఫర్మేషన్లో తేడా రాదు కదా, ఇంటర్నెట్ అంటే ఏంటి తేడా రాదు కదా, డబుల్ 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 అంటే తేడా రాదు కదా, కంప్యూటర్ క్యారెక్టరిస్టిక్స్ అంటే తేడా రాదు కదా. సో that మీరు సిలబస్ అనేటటువంటిది ఈక్వల్గానే అందరికి ఒకటే రకంగా ఉంటుంది. మరియు ఇందులో భాగంగా సెక్ ఎగ్జామ్ కాబట్టి మీకు నేను చేసినటువంటి వీడియో ఏదైతే ఉంటుందో అది దాని పర్పస్గా మోడల్ పేపర్ అనుగుణంగానే చేయడం జరిగింది. SATAVAHANA UNIVERSITYకి 2025 సంవత్సరంలో పేపర్ ప్యాటర్న్ అనేటటువంటిది పార్ట్ ఏ మరియు పార్ట్ బిగా రావడం జరుగుతుంది. పార్ట్ ఏ నుంచి 10 మార్క్స్ మరియు పార్ట్ బి నుంచి 30 మార్క్స్ ఉండి ఓవరాల్గా 40 మార్క్స్ పేపర్ అనేది ఈ బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనేటటువంటిది గుర్తుంచుకోగలరు. పార్ట్ ఏలో 4 క్వశ్చన్స్ వస్తాయి మరియు పార్ట్ బిలో 6 ఆప్షన్తో 4 క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. సో ఇదివరకు ఒకసారి ఏ విధంగా వచ్చిందంటే పార్ట్ బిలో 4 క్వశ్చన్స్ వచ్చినాయి. 4 క్వశ్చన్స్ వచ్చి ఏబి ఇచ్చిండ్రు, ఏబి ఇచ్చి ఏకు 8 మార్క్స్, బికు 7 మార్క్స్ ఈ విధంగా కూడా ఇచ్చిండ్రు. కాకపోతే అంటే మ్యాక్సిమం రేపు జరిగేటటువంటి ఎగ్జామ్లో మీకు ఏ విధంగా వస్తుందంటే పార్ట్ ఏ పార్ట్ బిగా వచ్చి ఎనీ 2 క్వశ్చన్స్ అనేటటువంటిది పార్ట్ ఏలో మరియు ఏ ఆర్ ఆప్షన్తో ఆల్ క్వశ్చన్స్ అనేటటువంటిది పార్ట్ బిలో రావడం జరుగుతుంది. ఇందులో ఈచ్ వన్ 15 మార్క్స్ ఉండడం జరుగుతుంది. ఇందులో 5 మార్క్స్ అనేటటువంటిది ఈచ్ వన్ 5 మార్క్స్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. అయితే బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఎగ్జామ్ తెలుగులో రాయాలన్నా ఇంగ్లీష్లో రాయాలన్నా టీఎంలో రాయాలన్నా మరియు ఈఎంలో రాయాలన్నా. అయితే మిగతా ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, అట్లాగే ఎన్విరాన్మెంటల్ సైన్స్ కావచ్చు, ఇవన్నీ తెలుగులో రాసినా కూడా పెద్ద ఎఫెక్ట్ పడదు, రాయొచ్చు. కానీ బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ని మీరు తెలుగులో రాస్తారంటే పెద్దగా ఇంప్రెషన్ రాదు. సో మీరు తెలుగులో రాయొచ్చా అంటే రాయొచ్చు, కానీ మీరు కొన్ని పదాలని కొన్ని సూచనలను తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు కంప్యూటర్ అనేటటువంటిది వచ్చింది అనుకోండి, కంప్యూటర్ అనేటటువంటి పదాన్ని మీరు ఇంగ్లీష్లోనే రాయండి. అట్లాగే ఇంటర్నెట్ అనేటటువంటిది వచ్చింది అనుకోండి, ఇంటర్నెట్ అనేటటువంటిది కూడా మీరు ఇంగ్లీష్లోనే రాయండి. మెమోరీ అనేటటువంటిది వచ్చింది అనుకోండి, అది కూడా ఇంగ్లీష్లోనే రాయండి. స్ప్రెడ్ షీట్, ఈమెయిల్, www అనేటటువంటిది ఏవైనా వస్తే వీటన్నిటిని ఇంగ్లీష్లోనే రాయండి. ఇప్పుడు ఇంటర్నెట్ సేవలు అందించబడుతున్నాయి అని మీరు రాయాలి. అదే అంతర్జాల సేవలు అందించబడుతున్నాయి అని రాయొద్దు అనమాట. సో మీరు తెలుగులో రాసినప్పటికీ మ్యాక్సిమం 50% వర్డ్స్ అనేటటువంటివి ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉండాలి. మీకు మీ పేపర్ ప్రజెంటేషన్ చేస్తున్నప్పుడు మీరు అందులో ఖచ్చితంగా మీకే అనిపించాలి, ఓ ఒక 50% నేను ఇంగ్లీష్లో రాసిన, 50% ప్రొనౌన్సియేషన్ నాకు రాదు కాబట్టి ఆ ప్రొనౌన్సియేషన్ని మాత్రం నేను తెలుగులో రాసినట్టు అని చెప్పి అనుకోండి. అంటే ఒక సెంటెన్స్ ప్రొనౌన్సియేషన్ అనేది మాత్రమే మీరు తెలుగులో రాయండి, కానీ కంటెంట్ అనేటటువంటిది ఖచ్చితంగా సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ అనే హెడ్డింగ్ పెట్టండి, హార్డ్వేర్ అంటే హార్డ్వేర్ అనే హెడ్డింగ్ పెట్టండి, సిపియు అంటేనంటే సిపియు అనే పెట్టండి, స్ప్రెడ్ షీట్ అంటే స్ప్రెడ్ షీట్ అనే పెట్టండి, పవర్ పాయింట్ అంటే పవర్ పాయింటే, అట్లా ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్ వీటన్నిటి మీద characteristics of computer, features of computer, define computer, what is internet, ఇవన్నిటిని మీకు క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది పేపర్ కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది, తెలుగులో రాదనమాట. పేపర్ ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే వస్తుంది. సో మీరు ఇంగ్లీష్ మీడియంలో వచ్చినప్పుడు ఇన్ కేస్ తెలుగు మీడియం పిల్లలైనా సరే మీరు ఇంగ్లీష్లోనే ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి, ప్రొనౌన్సియేషన్ మాత్రమే తెలుగులో రాయడానికి ప్రయత్నం చేయండి. అయితే SATAVAHANA UNIVERSITYకి సంబంధించినటువంటి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించి 45 నిమిషాల వీడియో నేను ఆల్రెడీ 1 ఇయర్ కింద అప్లోడ్ చేసిన, మళ్ళీ కనిపించని వాళ్ళకు రీ అప్లోడ్ నిన్న కూడా చేసిన. ఇంకొక దండు ఎడ్యుకేషన్ అనేటటువంటి ఛానల్లో కనీసం పుస్తకం లేకున్నా 15 మినిట్స్లో పాస్ అనే ఒక వీడియో ఉంటుంది. దాన్ని కూడా ఈ వీడియో కింద రెండు లింకులు ఇస్తా, డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లోను. ఈ రెండు వీడియోలను చూడండి, మీకు ఒక అవేర్నెస్ వస్తుంది, ఆన్సర్స్ ఎట్లా రాయాలి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటటువంటివి ఏంటివి అనేటటువంటిది. ఇది SATAVAHANA UNIVERSITYకి సంబంధించినటువంటి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.